ఐదు వందల ఎనిమిదవ Reformation Day జరుపుకుంటున్న సందర్భంగా మార్టిన్ లూథర్ గారు మొదలుపెట్టిన రిఫర్మేషన్ ఎక్కడో ఆగిపోయింది అనిపిస్తుంది. మరి రిఫర్మేషన్ గుర్తు చేసుకుంటా కొన్ని మాటలు మీకోసం. వద్దు వద్దు వద్దు, క్రీస్తు లేని క్రైస్తవ్యం వద్దు. ఓ క్రైస్తవ సంఘమా, నీ క్రియలను సరిదిద్దు. క్రియలు లేని విశ్వాసం వద్దు, క్రీస్తు లేని క్రైస్తు చర్చిలొద్దు, E-సైలెంట్ ఏఈఎల్సీలు వద్దు, పీసీ లేని పీసీసీలు వద్దు, ప్రేమ లేని పెంతుకోస్తులు వద్దు, ఫ్యామిలీ రన్ను బ్రదరన్నులు వద్దు, మిద్దె దిగనే అప్పర్ రూములు వద్దు, ప్రెసిడెంట్ పాలన బాప్టిస్టులొద్దు, అడ్వంటు లేని సెవెంత్ డేలు వద్దు, క్యాండిల్ లైట్ పూజ క్యాథలిక్కులు వద్దు. వద్దు వద్దు వద్దు, క్రీస్తు లేని క్రైస్తవ్యం వద్దు. క్రైస్తవునికి ప్రేమే సరిహద్దు, కులమతాల కంచెలు మనకొద్దు, డినామినేషన్ నామినేషన్ అసలే వద్దు. క్రీస్తు బండ అనాది పునాది మీద సాక్ష్యమనే ఇటుకను ఇటుకపై పెట్టి విశ్వాసము నిరీక్షణ కలగలిపి ప్రేమ అనే తాపీలను చేతపట్టి క్రీస్తు సంఘం కన్నీటితో కట్టి నిలబెట్టు. బ్రతికున్న క్రీస్తును క్రీస్తులా బ్రతికి చూపించు. క్రీస్తు లేని బ్రతుకు బ్రతికి బ్రతికుండి చావద్దు. బ్రతికున్న క్రీస్తును క్రీస్తులా బ్రతికి చూపించు. క్రీస్తు లేని బ్రతుకు బ్రతికి బ్రతికుండి చావద్దు. వద్దు వద్దు వద్దు, క్రీస్తు లేని క్రైస్తవ్యం వద్దు. ఓ క్రైస్తవ సంఘమా, నీ క్రియలను సరిదిద్దు.